Hi everyone, welcome to Apoorva Vantalu. Good morning all of you with greenery. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తూ ఈ వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. అక్కడ ఒక బర్డ్ కనపడుతుందా మీకు? భలే క్యూట్గా ఉంది, ఎగిరిపోయిందండి. ఇలా కనుక ఒకరోజు ప్లాన్ చేశారంటే మీరు మార్నింగ్ లంచ్ బాక్స్ అనేది చాలా ఈజీగా క్విక్గా కట్టేసేయచ్చు. ఎలాగో చూసేద్దాం రండి. ఫస్ట్ నేనైతే రాత్రే చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాను. అది తీసి పొద్దున్నే బయట పెట్టుకున్నాను. అండ్ కిడ్స్ కోసం కొంచెం లెఫ్ట్ ఓవర్ దోశ పిండి ఉంటే తీసి బయట పెట్టాను, క్యారెట్ దోశ వేద్దామని. చట్నీ నిన్నే ప్రిపేర్ చేసుకున్నాను, పల్లి టమాటా చట్నీ ఎండుమిర్చి వేసి. అండ్ ఇవాళ స్పెషల్ ప్రెషర్ కుక్కర్లో చేసేటటువంటి mushroom curry అండి. రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగుంటుంది ఇది. మష్రూమ్ బటన్ మష్రూమ్స్ అండి ఇవి. బటన్ మష్రూమ్స్తో క్రీమీ కర్రీ రెస్టారెంట్ స్టైల్లో. దీనికి నేను ముందే ఈ మష్రూమ్స్ అనేవి వాటర్లో వేసి పెట్టా, మట్టి ఉంటాయి కదా అందుకని. ఇంకా టమాటాలు, ఉల్లిపాయలు, 3 ఉల్లిపాయలు తీసుకోండి, ఒక 5-6 టమాటాలు తీసుకోండి. క్విక్గా ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. కొత్తిమీర, గరం మసాలా, కరివేపాకు, అల్లం చిన్నులపాయ పేస్టు. ప్రాసెస్లోకి వెళ్దాం. పోపు కోసం ఒక 2 గంటలు నూనె వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక 3 యాలుక్కాయలు, 3 చెక్క ముక్కలు, 4 లవంగాలు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్తో పాటే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి, చక్కగా వేగుతుంది. ఇవి వేగే లోపల మనము టమాటాలు కట్ చేసుకుందాం. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయినాక కూరకి సరిపడా పసుపు, అలాగే కొంచెం సాల్ట్, ఇంకా టమాటాలు ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ కట్ చేసుకున్న టమాటాలు యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాం.
టమాటాలు కుక్ అయ్యే వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. వాటర్లో వేయటం వల్ల వీటికున్న మట్టి త్వరగా వదిలిపోయింది. అలాగే నేను వీటిని శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకున్నానండి, సగం సగం. ఇంకా టమాటాల్ని మ్యాషప్ చేసుకోవాలి, స్మూత్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. దీనిలో ఇప్పుడు 1 స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఈ టమాటాలు బాగా పండినవి కాబట్టి చక్కగా కుక్ అయిపోయినాయి. మీకు ఒకవేళ మ్యాషప్ అవ్వకపోతే పప్పు గుత్తి అయినా మ్యాషప్ చేసుకోండి. ఇప్పుడు మష్రూమ్స్ యాడ్ చేద్దాం. మష్రూమ్స్ ఇప్పుడు యాడ్ చేయడం వల్ల మనకి చక్కగా ఉప్పు కారం కూడా వాటికి కూడా పట్టుకుంటాయి. ఇలా ప్రెషర్ కుక్కర్లో 15 మినిట్స్లో అయిపోతుందండి రెసిపీ, మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే. ఒక 2 మినిట్స్ ఇలా కుక్ చేయనిద్దాం. చూడండి, దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేయండి. అంటే మనం కర్రీ టెక్స్చర్ ఎలా కావాలంటే అలాగ, ఎక్కువ మాత్రం యాడ్ చేయొద్దు. నేను జస్ట్ అవి మునిగే వరకే యాడ్ చేశాను. ఇప్పుడు నేను కర్రీకి సరిపడా క్రిస్టల్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. దీనిలో మనకి మష్రూమ్స్లో డి విటమిన్ ఎక్కువ ఉంటుందండి. కిడ్స్కి వారానికి 10 రోజులకు ఒక్కసారన్నా పెట్టాలి. అలాగే మంచి ప్రోటీన్ ఫుడ్ మష్రూమ్ అనేది చాలా హెల్దీ. దొరికితే మనం నాటు మష్రూమ్స్ అయితే ఇంకా చాలా మంచిదండి. కుక్కర్ లాక్ చేసేసి 3 to 4 whistles medium ఫ్లేమ్లో రానివ్వండి. చక్కగా కుక్ అవుతాయి మష్రూమ్స్. క్యారెట్ దోశ కోసం ఈ లోపల క్యారెట్ తురిమి పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. కొంచెమే కదా, కొంచెం జీలకర్ర దాంట్లో డైజెషన్ బాగుంటుందని. దోశ బ్యాటర్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఆల్రెడీ ఉప్పు వేసిందే కాబట్టి కలిపేసుకోవడమే, కలిపేసి దోశలు వేసుకోవడమే. కుక్కర్ విజిల్ కూడా వచ్చేసింది.
చూడండి, ఈ దోశ ఊతప్పం స్టైల్లోనే వేసుకుంటారు, పెద్దగా వేసుకోరు. ఇప్పుడు దీని మీద గీ అప్లై చేసేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది దోశ. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, పైన కూడా కుక్ అవుతుంది. ఇట్లా మూత పెట్టుకోవడం వల్ల క్యారెట్ పచ్చిది వేసామనే ఫీలింగ్ ఉండదు. టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకున్నాక కావాలంటే పెద్ద మంట పెట్టుకొని కాల్చుకోండి. అంతే, యమ్మీ యమ్మీ క్యారెట్ ఊతప్పం రెడీ. ఇంకొకటి స్టవ్ మీద రెడీ అవుతుందండి. మనకి బ్యాటర్స్ రెడీగా ఉంటే, బ్యాంక్లో డబ్బు రెడీగా ఉంటే ఎంత హ్యాపీయో, క్యాష్ రెడీగా ఉంటే, అలాగే మనకి ఫ్రిడ్జ్లో బ్యాటర్స్ రెడీగా ఉంటే అంత హ్యాపీ అండి. అంత త్వరగా క్విక్గా మార్నింగ్ అనేది మనం టిఫిన్ కానీ లంచ్ బాక్స్ కానీ కట్టేయచ్చు. నైటే చపాతీ పిండి కలుపుకోవడం వల్ల, దోశ బ్యాటర్ ఉండటం వల్ల ఇంత త్వరగా చేయగలుగుతున్నాను. మీరు కూడా అలాగే రెడీగా పెట్టుకోండి, మార్నింగ్ త్వరగా క్విక్గా అయిపోతుంది. కుక్కర్ విజిల్ విడిచే లోపల నేను చపాతీలు ప్రిపేర్ చేస్తున్నాను. చపాతీలు పిల్లలకి గీతో కాల్చండి, మధ్యాహ్నం వరకు కూడా చక్కగా స్మూత్గా ఉంటాయి. గీ పెడితే ఫ్యాట్ అనుకుంటారు చాలామంది, ఏం కాదు, గీ హెల్దీ అండి. నూనె కన్నా కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నటువంటి నెయ్యితో చక్కగా పెట్టొచ్చు. చపాతీలు కూడా చాలాసేపు మృదువుగా ఉంటాయి. కుక్కర్ లాక్ ఓపెన్ చేశాను. మష్రూమ్స్ చక్కగా కుక్ అయిపోయినాయి. దీంట్లో ఇప్పుడు గరం మసాలా కొంచెమే వేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదు, బాగుండదు ఎక్కువ వేస్తే. గరం మసాలా వేసినాక ఒక 5 మినిట్స్ కుక్ చేయండి, ఆ ఫ్లేవర్ పట్టుకునేటట్టు. చపాతీలు రెడీ అయిపోయినాయి ఈ లోపల. ఇప్పుడు బటర్ వేస్తున్నాను. ఇది క్రీమీ mushroom curry కాబట్టి కొంచెం బటర్ అనేది యాడ్ చేస్తేనే మనకి చాలా బాగుంటుంది. బటర్ని కొంచెం మెల్ట్ అవనిద్దాం. లాస్ట్లో ఇగోండి, ఇది పెరుగు మీద తీసిన మీగడ. మీ దగ్గర క్రీమ్ ఉంటే ప్యాకెట్ రూపంలో దొరికిద్ది కదా, అదైనా వేసుకోవచ్చు, లేకపోతే మీగడ ఉంటే మీగడ వేసుకోవచ్చు. కొత్తిమీర, కరివేపాకు వాష్ చేసి పెట్టుకున్నది. ఇవి వేసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేసుకోండి ఒకసారి, అప్పుడే బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి ఎంత క్రీమీ టెక్స్చర్ అనేది మీకు కనపడుతుందో, చాలా బాగుంటుంది అసలు ఈ కర్రీ. మీరు ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చాలా యమ్మీగా ఉంటుంది, కిడ్స్ చాలా ఇష్టపడతారు కూడా.
ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక్క నిమిషం మూత పెట్టేసుకుందాం. ఆ ఫ్లేవర్ ఎటు పోకుండా ఉంటుంది. Creamy creamy mushroom curry ready అయిపోయినట్టే రెస్టారెంట్ స్టైల్లో. మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి more more variety and healthy వంటకాల కోసం. అలాగే మీకు రెసిపీ నచ్చిందా, వీడియో నచ్చిందా డెఫినెట్గా లైక్ చేయండి. Thank you for watching. Bye bye.